మనుబోలు మండలంలో బద్దేవోలు రోడ్డులో సంగమేశ్వర దేవాలయం వద్ద ఎస్టీ కాలనీలో నివసిస్తున్న ఏకల్లు సీనయ్య మాధవిల ప్రేమ కథ ఇదే. వాళ్ళిద్దరి జంట పలువురికి ఆదర్శం కావాలి. చాలా మంది ప్రేమించి పెళ్లి చేసుకుని భార్య భర్తలు విడిపోయిన వారిలో ఉన్నారు.
భార్య మీద అనుమానంతో హింసించే వాళ్ళు హత్య చేసిన ఘటనలున్నాయి. పెద్ద పెద్ద చదువులు చదువుకుని భార్యలను చిత్రహింసలు పెట్టే అనేక మంది ఉన్నారు. భర్తలను హత్య చేసిన భార్యలను ఇటీవలే వార్తల్లో చూశాం. భార్యను చంపి ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడకబెట్టిన గనులు ఉన్నారు. అలాంటి శాడిస్టులకు సీనయ్య మాధవి దంపతుల ఆదర్శం కావాలి. దివ్యాంగుడైన సీనయ్య మనస్ఫూర్తిగా ప్రేమించిన మాధవి ఇప్పటికీ శ్రీనివాసులంటే వల్లమాలిన ప్రేమ చూపిస్తుంది. గుడిసెలో నివసిస్తున్న వీళ్ల మనసంతా ప్రేమ అభిమానమే కనిపిస్తుంది. అన్ని సౌకర్యాలు ఉండి అన్ని వస్తువులు ఉండి విడిపోయిన జంటలకు గుడిసెలో నివసిస్తున్న వీళ్ల అనుబంధం మార్గదర్శకం. వీళ్ల గురించి తెలియచేయాలనే ప్రయత్నంలో ఈ కథనం.
ఎస్టీల్ని పూరుగుడిసెలో ఉన్నాను. నాకు కాలనీ ఇల్లు కావాలని నేను కోరుకున్నా. ఏ టైంలో ఉన్నా ఏ రోజు ఎలా వస్తుందో నాకు తెలియదు. అదే ఏ టైంలో ఉన్నా ఆడ నాకు స్థలం ఉంది, నాకు ఇంకా కాలనీ రాలా చేయలే. కట్టిస్తామంటున్నారు, ఎప్పుడు కట్టిస్తారో మనకు తెలియదు. అన్నీ తీసుకుపోండారు, ఆధార్ కార్డులు అన్నీ శాంక్షన్ అయిపోన్నాయి. వాళ్ళు ఎప్పుడు వచ్చి కట్టిస్తారో మనకు తెలియదు. అందుకని నేను మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే నాకు కాలనీ కావాలా. నేను ఏటి మీద ఎన్ని రోజులు ఉండేది, ఏ రోజైనా దెబ్బ ఏటి మీద ఉండాలంటే ఏ రోజు ఎలా వస్తుందో ఏ రోజు పోద్దో వానాకాలం తెలియదు మనకి. అందుకని నాకు కాలనీ కావాలి. నేను కాలు లేని వాడిని. నాకు ఒక కూతురు, ఒక భార్య, నాకేం చోటు ఉంది, ఇల్లు లేదు. అదే నాకు ఇల్లు త్వరగా రావాలని కోరుకున్నా. పెట్టింది సార్, ఇల్లు పెట్టుందో వాళ్ళు ఎప్పుడు కట్టిస్తారో ఏమో మనకు తెలియదు. మాకేం బాధ లేదు, అదే మాకు ఇల్లు రాలేదనే బాధ అంతేగాని నాకేం బాధ లేదు. ఎట్టా 6,000 పెన్షన్ వస్తుంది నెల నెలకు ఒకటో తేదీ. ఆ పెన్షన్తో గడుపుకుంటా, ఏదో మంగళ సన్న బర్రెలు గడిచేద్దాం గడుపుకుంటా. ఇలా నేనేం పని చేసేది, నేనేం పని చేయలేను, ఏం పనికి పోలేను, ఏం చేయలేను. నేను తినడమా, ఇంటికాడ ఉండడమా, ఆ పింఛను పెట్టుకుని తింటా, ఏదో నా భార్య నా బిడ్డను పోషించుకుంటా, ఏదో కొద్దిగా గొప్పలో నా కూతుర్ని చదువుకు పంపిస్తా ఉన్నా. మనం సరే చదువుకోలే ఆ దినాల్లో, ఇంక రాబోయే కాలం చదువు ఉండాలని చెప్పారు పెద్దోళ్ళు. అందుకని నా కూతురు నన్ను చదివిద్దామని చెప్పి పాపను చదివిస్తున్నా. ఏదో ఆ దేవుడి దయ వల్ల అమ్మాయి ఒక అక్షరం ముక్క చదువుకొని ఆమె ఏదో ప్రయోజకులు అయ్యి రేపు దినం ఆయన చల్లగా ఉండాలని నా మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నా నా కూతురు గురించి. అది నేనేం పనికి బాగాలేదు సార్. అది
లైట్ వెలిగితే కదా అయితే.
లైటా? మాకు బీరో లేదు సార్, అదే మాకు గుడ్లు పెట్టుకునే బీరో. ఆయన నా కూతురికి 5 కేజీలు, నాకు 5 చీరలు, నా భార్యకి 5 చీరలు, మొత్తం 15 చీరలు. ఇప్పుడు రావడం వల్ల అవి ఎట్టో పోయినాయి, తెరపైపోయింది చుట్టుపక్కల మామూలు రావటం. మూసుకొని నాకు ఇల్లు ఇస్తే కట్టుకుంటాను, నేను గుడిసెలో ఉన్నాను. ఏటమ్మిడా ఏదో మీరు పెద్ద మనిషి చేసుకొని నాకు ఇల్లు ఇస్తే కట్టుకుంటాను, మీ దయ వల్ల అంట నచ్చలేను.
పోలియో ఇంజక్షన్ చేయించుకునేటప్పుడు అప్పుడు వచ్చేసింది.
హ్మ్.
అప్పుడు ఇరుదినాలు కాబట్టి నేను ముగ్గురు అన్నదమ్ముల్ని, ఒక అక్క ఒక చెల్లెలు. వాళ్ళందరికీ బాగానే ఉండరు. వాళ్ళ పిల్లకాయలు పుట్టి వాళ్ళ పిల్లకాయలు బాగానే ఉండరు. కానీ నా ఒక్కడికే మా తల్లిదండ్రులు ఈ వంతన చేశారు. చేసిన తర్వాత నాకు ఇలా వచ్చింది.
హ్మ్.
లేకపోతే నేను ఈ వంతన ఎన్నుకుంటాను, నేను అందరితో పాటు పని బాట చేసుకుంటా, 10 రూపాయలు సంపాదించుకుంటా ఉండబాబు లచ్చలింగ.
హ్మ్. హ్మ్.
ఎట్టో ఆ దేవుడిచ్చిన వారికి ఈ జన్మగా మెట్ట గడిపేస్తున్నాను. తర్వాత భగవంతుడు ఎట్ట పెట్టినాడో మనకు తెలియదు.
హ్మ్.
ఆ పెన్షన్ పెట్టుకుని బతకట
కానీ నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు అంటే నువ్వు నీ టాలెంట్ మామూలు టాలెంట్ కదా నీదే.
చేసుకున్నాను సార్. అబద్ధం ఏంటి చెప్పాలి, చేసుకున్నాను.
హ్మ్.
అందరిని ఎదిరించి చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
చచ్చిపోయే కాడికి వచ్చాము.
హ్మ్.
ఆయన పెద్ద మనిషి మాట్లాడాడు.
ఎలా నీ ప్రేమ ఎలా చిగురించింది చెప్పు, ఎలా పరిచయం అయింది మాధవి?
నా ప్రేమ, నాకు మేకలు ఉండేవి, అమ్మాయికి మేకలు ఉన్నాయి, నాకు మేకలు ఉన్నాయి, జవాలు. పొలం మీద పోతా మేమిద్దరం ఇష్టపడ్డాము. అమ్మాయికి నేను చెప్పాను, నేను అవుతారని, నిన్ను చేసుకుంటే ఎలా నేను పోషించగలుగుతాను అని చెప్పా. నేను పోషిస్తలే అనింది అమ్మ. సరేలే అని చెప్పి కట్టుకు చూడు గూడులోనే తాళపట్టు
హుహు. హ్మ్.
కట్టేసి అయిపోయింది. నాకు ఎలా బతకాల, ఎలా పెళ్ళాన్ని సాకాలి నేను అనేది నాకు అప్పుడు తెలీదు. చేసుకున్నాను కదా అనేది తెలియదు నాకు. ఆ అమ్మాయి ఉంటే ఏదైనా కలుపులు గిలుపులు పోతా అట్లా తడబడ కొడుతుంది. అప్పుడు అసలు తర్వాత జువ్వాలు కూడా అమ్మేసాం. మా పెళ్ళైన తర్వాత అమ్మ ప్రెగ్నెంట్ అయ్యింది, పాప పుట్టింది. ఈ లోపల మా అమ్మ నాయన మమ్మల్ని పోషించారు. మా నాయన అప్పుడు మా నాయన బలి కడినాడు, బొగ్గులో లేని బలి కడినాడు. ఆయన పోస్తే నన్ను, నా కూతుర్ని, నా భార్యని, నన్ను ముగ్గురిని సాగాడు. నా కూతురు బాగాలంటే వచ్చినా చేసిన నా కూతురికి అన్నీ మా నాయనలే చేశారు. తర్వాత నా కూతురు పెద్ద అయిన తర్వాత నేను బతకాల, నాకు పెన్షన్ లేదు అప్పుడు ఎట్ట చేయాలరా అని నాకు ఎవరు సహాయం చేయనున్నప్పుడు ఈయన తగిలాడు మా వెంకటేశ్ అన్న. నేను చేస్తాను నీకు సహాయము అని. సరేలే అయ్యా అని చెప్పి ఆయన కాడికి పోయి, అయ్యా నాకు పెన్షన్ లేదు, ఏం లేదు, రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, నాకు పెళ్ళి అయింది, నా కూతురు ఉంది, ఏంది నా పరిస్థితి? సరే సేనా నేను చేస్తాను, నీకేం భయం లేదు అనేది చేశాడు. ఆయన దయ వల్ల ఈ రోజుకి కూడా ఆయన టీవీ తీర్చాడు, అన్ని ఫ్యాన్ కూడా ఆయన తీర్చాడు. నాకు ఏది వచ్చినా ఆయన చెప్పుకుంటున్నాను బాధలు, నేను ఎవరు చెప్పుకోను. నేను నాకు ఏదైనా బాధలు వచ్చినా, ఇంట్లో ఏదైనా నా బిడ్డకు బాగాలేకపోయినా, మా ఊళ్ళకి బాగాలేకపోయినా, నాకు బాగాలేదయ్యా, నా భార్య బాగాలేదు, నా బిడ్డకు బాగాలేదంటే ఆయన 10 రూపాయలు ఇస్తాడు. లేదు చేనా నేను ఈయన అన్నాడు, ఇస్తాడు. ఇదిగో సేనా ఇస్తాడు, ఇంటికి రమ్మంటాడు, లేకపోతే ఆయన ఎక్కడికి వస్తాడు.
సరే.
నన్ను చేసింది.
అయిపోతుందా? 8 సంవత్సరాలు, 9 సంవత్సరాలు అయిపోతుంది.
ఇప్పుడు మీ ఇద్దరిది ప్రేమ వివాహమా?
ఆ!
ఎలా మీ ప్రేమ ఎలా పుట్టిందమ్మా? ఎట్టా ఎక్కడ కలుసుకున్నారు?
ఇక్కడనే <chuckles> చూసుకుంటా.
హుహు. హ్మ్.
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 అటు పక్కన ఇల్లు, అమ్మాయి ఇల్లు, నా ఇల్లు పక్కన.
హ్మ్.
ఇక్కడేనా?
హ్మ్.
సేనయ్యలో నీకు ఏం నచ్చిందమ్మా?
ఏం నచ్చింది? <chuckles> ఏం చెప్పాడు, బాగానే చూసుకుంటాను అన్నీ చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సరేలే అని చెప్పి చేసుకున్నాను.
హ్మ్. బాగా చూసుకుంటున్నాడు.
అటు ఇంకొకరు అమ్మాయి అయితే చేసుకోదు,
హ్మ్.
హ్మ్.
హుహు.
కానీ కాళ్ళు లేనివాడు ఎందుకురా అమ్మాయి సాకుతాడు
హ్మ్.
హుహు.
హ్మ్.
ఇద్దరం ఇష్టపడాము, ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయి.
హ్మ్. ప్రేమ.
హ్మ్.
హ్మ్. హ్మ్.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది. ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను, ఒక్క క్షణం నీ విరహం నే తాళలేను. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది.